ఒకటో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై రెండో వచనం, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ఆశ ఏమిటి అంటే మనము దేవుని మరి జనముగా ఉండాలి అన్నదే దేవుని యొక్క ఆశ. దేవుని జనంగా ఉండటం దేవుడు ఇష్టపడేటువంటి సంగతి. కాబట్టి లోకంలో దేవుని జనముగా లేనటువంటి వాళ్ళు భూమి మీద చాలా మంది ఉన్నారు. కాబట్టి వారి ఆశ ఏమిటి అనంటే లోకంలో ఉన్న వాటి మీద వారి యొక్క ఆశ ఉన్నది. కానీ దావీదు ఎలాంటి ఆశ కలిగి ఉన్నాడు అనంటే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది డెబ్బై నాలుగు తర్వాత ఎనభై ఒకటవ వచనం మనం చూసినట్లయితే ఆయన దేవుని యొక్క వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాడు. ఏ దాని మీద ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడు అనంటే దేవుని యొక్క వాక్యం మీద ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడు. నూట పంతొమ్మిది నలభై ఏడవ నూట నలభై ఏడవ వచనంలో ఏమని ఉన్నది అనంటే ఆయన దేవుని యొక్క మాట మీద ఆశ పెట్టుకొని ఉన్నట్లుగా మనం చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే నూట ముప్పైవ వచనంలో మనం చూసినట్లయితే ఐదవ వచనంలో ఆయన యొక్క మాట మీదే ఆయన ఆశ పెట్టుకొని ఉన్నట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి దేవుని యొక్క మాట ఆయన ఆశ పెట్టుకొని ఉన్నాడు. దేవుని యొక్క మాట అంటే దేవుని యొక్క వాక్యమే. కాబట్టి ఆ వాక్యమే ఇక్కడికి వచ్చింది. ఆ వాక్యమే దేవుడు. ఆ వాక్యమే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తుని పేరున భూమి మీదకు వచ్చింది. కాబట్టి యేసు అనగా రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు రక్షకుడు, ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతూ వచ్చింది, రక్షించేవాడు. కాబట్టి తన ప్రజలు పాపములో ఉన్నారు, వారిని రక్షించాడు. తన ప్రజలు శాపములో ఉన్నారు, అవాదం చేస్తూ వచ్చినటువంటి ఆ యొక్క పాపము వల్ల మన పాపము మనం మన యొక్క జీవితంలో పాప శాపములు వచ్చినాయి. కాబట్టి ఆ యొక్క పాప శాపముల నుంచి దేవుడు మనల్ని విడుదల చేస్తూ వచ్చాడు. ఆయన మీద మనం ఆశ కలిగి ఉండాలి. కాబట్టి ఇంకొక మాట ఏమని రాయబడుతూ వచ్చిందంటే కీర్తన గ్రంథం నూట ముప్పై ఏడవ వచనంలో ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? మన ఆశ ఎవరై ఉండాలి అని అంటే ఆ ప్రభు అయి ఉండాలి. అందుకని నూట నలభై ఆరు ఐదవ వచనంలో ఏమని రాయబడుతూ వచ్చిందంటే యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు.
ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి మనం? యెహోవా మీద ఆశ పెట్టుకోవాలి. యెహోవా మీద ఎప్పుడైతే ఆశ పెట్టుకొని ఉన్నావో మనము ధన్యకరమైనటువంటి వ్యక్తులముగా, ధన్యులముగా దేవుడు మనల్ని చేస్తూ వచ్చినట్లే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆశ ఏమిటి? ఏం కావాలి? నీ ఆశ ఏమిటి? చాలా మందికి చదువు రాదు. చదువు చాలా మందికి చదువు రాదు. వాళ్ళ ఆశ ఏమై ఉంటుందంటే నాకు బాగా చదువు రావాలని కోరుకుంటారు. కొంతమందికి డబ్బు ఉండదు. డబ్బు వాళ్ళ ఆశ ఏమిటంటే డబ్బు కావాలి అని. కొంతమందికి మంచి మంచి వస్త్రాలు ఉండవు, కానీ ఏం కావాలని కోరుకుంటారు? మంచి వస్త్రాలు కావాలని కోరుకుంటారు. చాలా మందికి పదవులు, ఈ యొక్క వ్యామోహం ఉంటుంది. డబ్బు ఉండదు కానీ పదవుల వ్యామోహం ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆశ ఆ పదవి. కాబట్టి ఇక్కడ దావీదు యొక్క ఆశ ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యమే, ఆ దేవుని మీదే తన యొక్క ఆశ ఉన్నట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. దావీదు ధన్యుడు కావడానికి గల కారణం ఏమిటంటే అమూల్యమైనటువంటి దాని మీద, శ్రేష్టమైనటువంటి దాని మీద ఆశ కలిగి ఉన్నాడు. డబ్బు మీద ఆశ లేదు, అధికారం మీద ఆశ లేదు, లేదా ఆ యొక్క భోజన పదార్థాల మీద అతనికి ఆశ లేదు. తన ఆశ ప్రభు అయి ఉన్నందుకు దేవుడు అతన్ని దీవిస్తూ వచ్చాడు. ఒక ఆయనకి ఆశ ఏమిటో తెలుసా? చూడండి, చదవండి, అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట. రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై రెండు చదవమ్మా. ఇరవై రెండు, ఐదో అధ్యాయము ఇరవై రెండు. రెండవ రాజులు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై రెండు. ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఇతని పేరు గెహజీ. ఈ యొక్క గెహజీ ఆశ ఏమిటి అని అంటే ధనము. నయమాను దగ్గరకు పోయి తన తన యొక్క యజమాని చెప్పకుండానే నయమాను దగ్గరకు పోయి ధనాన్ని ఆశిస్తూ వచ్చాడు, బట్టలను ఆశిస్తూ వచ్చాడు. తన కుటుంబంలో లేనటువంటి ఆ కుష్టమైనటువంటి రోగాన్ని తన కుటుంబీకులందరికీ వచ్చేటట్లుగా శాపాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితంలో మనము ఎరగవలసింది ఏమిటి అని అంటే, మనం ఏ దాని మీద ఆశ పెట్టుకున్నాం? గెహజీలాగా మనము ఆశ ధనమా లేదా బట్టలా? దావీదులాగా మన యొక్క ఆశ ఆ వాక్యం మీద లేదా ఆయన మీద మన ఆశ మనం కలిగి ఉన్నామా? కాబట్టి ఏ దాని మీద మన ఆశ ఉంది? ఇంకా మనం చూసిన చూస్తే ఇంకా బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారండి. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలో ఒక వ్యక్తి అంటాడు, అక్కడ చదవండి, ఆయన పేరు అక్కడ రాయబడుతూ వచ్చింది.
ఆగూరు, అతని పేరు ఏంటంటే పైన రాయబ రాయబడుతూ వచ్చింది ఆగూరు రాసినటువంటి సామెతలు. ఈ యొక్క ఆగూరు యొక్క ఆశ ఏమిటి అని అంటే చదవండి ముప్పై అధ్యాయము సామెతల గ్రంథం ఎనిమిది తొమ్మిది వచనాలు. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు ఏమని రాయబడుతూ వచ్చింది? పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము, అనుదిన ఆహారము నాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఏం కావాలండి మనిషికి భూమి మీద ఎంతకన్నా ఏం కావాలి? అనుదిన ఆహారము నాకు దయచేయమని, అనుదిన ఆహారము నాకు ఇవ్వమని ఈ యొక్క ఆగూరు అడుగుతూ వచ్చాడు. అందుకని బైబిల్లో ఏమని రాయబడుతూ వచ్చిందంటే, ఈ యొక్క జంతువులు, పక్షులు, ఈ యొక్క చిన్న చిన్న క్రిమి కీటకాలు, వీటిని ఎవరు పోషిస్తున్నారంటే అవి ఏమైనా పనిచేస్తున్నాయా? కాబట్టి ఇప్పుడు భక్తుడు కూడా ఏం కోరుకుంటున్నాడు అని అంటే, తగినంత ఆహారము నాకు దయచేయము అని అన్నాడు. మనిషి విపరీతమైన టాలెంటెడ్ అండి. ఆ పది సంవత్సరాలకి లేదా ఒక యాభై అరవై తరాలకు కావలసినటువంటి ఆస్తిపాస్తులను కూడబెట్టుకుంటాడు. ఏ జంతువు అయినా ఏ జీవి అయినా ఇలాగ కూడబెట్టుకునేది ఒక్కటన్నా ఉంటుందా అంటే ఉండదు, ఒక్కడు కూడా ఉండదు. నువ్వు సింహం దగ్గరకు పోయి నీ దగ్గర మరి ఎంత మాంసం ఉంది, ఎన్ని సంవత్సరాలకు ఉంది అని నువ్వు సింహాన్ని అడిగితే లేదు అని అంటది. కాబట్టి దేవుడు కూడా కోరుకునేది ఏమిటి అని అంటే, అనుదిన ఆహారము మాకు దయచేయము. ఆ యొక్క అరణ్యంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు కూడా ఏమని ఇజ్రాయేల్ జనాంగానికి చెప్తూ వచ్చాడు అని అంటే, అనుదిన ఆహారము ఏ దినము మరి భత్యము ఆ దినమే మీరు కూర్చుకోమని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. భక్తుడు సరైన విధానంలో ఆలోచన చేశాడు. అనుదిన ఆహారము తనకు దయచేయమని అడిగాడు. తర్వాత ఇంకా మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఇక్కడ పౌలు యొక్క ఆశ ఏమిటి అంటే, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని మాట్లాడుతూ వచ్చాడు. ఏంటండి ఇతని ఆశ? బ్రతికితే దేవుని కొరకు, ఆ యొక్క ప్రభు కొరకు, ఆ క్రీస్తు కొరకు నేను బ్రతుకుతాను, లేకపోతే చనిపోతాను. నాకు చదువు నా యొక్క మరణము కంటే లేదా నా చావు కంటే విలువైన వ్యక్తి ఎవరు అని అంటే ఆ ప్రభువే.
నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. తన యొక్క ఆశ ప్రభువై ఉన్నాడు. తన యొక్క ఆశ ఏమై ఉన్నది అంటే, పౌలు యొక్క ఆశ క్రీస్తు అయి ఉన్నందుకు ఆయనను దేవుడు దీవిస్తూ వచ్చాడు. కాబట్టి మన యొక్క ఆశ ఏమై ఉన్నది, మన ఆశ ఏమై ఉన్నది అనేది మనము ఆలోచన చేయాలి. మరొక వ్యక్తి ఉన్నాడండి. ఇది మనము హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే ఈ యొక్క మోషే అనేటువంటి యొక్క వ్యక్తి చదవండి, మనం అక్కడ చూడగలుగుతాము. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండో అధ్యాయం ఇరవై ఇరవై ఆరో వచనంలో ఏమని ఇతను మాట్లాడుతూ మాట్లాడతాడంటే, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైనటువంటి నింద నింద గొప్ప భాగ్యంగా ఎంచుకుంటూ వచ్చాడు. ఏందండి? క్రీస్తు విషయమైనటువంటి నింద గొప్ప భాగ్యమని ఆయన ఎంచుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆశ ఏమిటి? మన ఆశ ఏమిటి? దేవుడు మన ఆశ అయి ఉన్నాడా? లేకపోతే ఇంకా ఏం ఆశ? కొంతమంది ఆలోచన చేస్తారు, ఈరోజు నేను మంచి బిర్యానీ తినాలి అని ఆశ. కొంతమంది అడుగుతారు ఏంటంటే మంచి మటన్, ఎందుకు పెద్ద పెద్ద ముక్కలు తినాలని వాళ్ళు ఆశపడతారు. లేదా ఇంకోటి ఇంకోటి వాళ్ళు ఆశపడుతూ ఉంటారు. చాలా మంది ఈ సంవత్సరం నేను ఓ పది లక్షలు డబ్బులు సంపాదించాలని ఆశపడతారు. కొంతమంది ఏం చేస్తారంటే ఆశ ఏమిటంటే నా పిల్లకు పెళ్లి చేయాలని, లేకపోతే నా కొడుకుని అమెరికా పంపించాలని, లేదా నా కొడుకుకి వివాహం చేయాలని వాళ్ళు ఆశ కలిగి ఉంటాడు. తప్పేం కాదు, నువ్వు ఆశపడటంలో తప్పేం లేదు. కానీ వాటన్నిటికంటే మొదట నా రాజ్యమును నీతిని వెతకుడే, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతావు అని చెప్పినటువంటి వాక్యం ప్రకారంగా దావీదు దేవుని యొక్క వాక్యాన్ని హత్తుకున్నాడు. మోషే ఐగుప్తు యొక్క రాజరికము కంటే దేవుని యొక్క ప్రజలతోటి శ్రమపడటానికి, దేవుని ప్రజలతో ఉండటానికి ఇష్టముతోటి ఇజ్రాయేల్ జనాంగాన్ని నడిపిస్తూ వచ్చాడు. ఒకవైపేమో ఐగుప్తు రాజ్యం ధనం కనపడతా ఉంది, ఒకవైపేమో క్రీస్తు విషయమైన నిందలు, క్రీస్తు విషయమైనటువంటి అవమానాలు ఒకవైపు ఉన్నాయి. ఈ యొక్క ఈ యొక్క మోషే ఏదాన్ని కోరుకున్నాడు అని అంటే, ఈ లోకపు ధనము నాకు అవసరం లేదు, అధికారం నాకు అవసరం లేదు, నాకు దేవుని ప్రజలతోటి ఆ యొక్క క్రీస్తు విషయమైన నిందే నాకు గొప్ప భాగ్యం అని ఎంచుకుంటూ వచ్చాడు.
ఇది శ్రేష్టమైనటువంటిదండి. ఇది నీకు ఇప్పుడు కనపడకపోవచ్చు, నీ నేత్రాలకి ఇది ఇప్పుడు కనపడకపోవచ్చు. కనబడినప్పుడు నువ్వు ఆశ్చర్యపోతావు, కనబడినప్పుడు నువ్వు ఆశ్చర్యానికి గురవుతావు. అందుకనే నా పేరిట ఎవరైనా నువ్వు నీటికి వచ్చినప్పుడు గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే ఆ ఫలాన్ని పోగొట్టుకోరని దేవుడు చెప్తూ వచ్చాడు. ఫలం గొప్పగా ఉంటుంది, చన్నీళ్ళు ఇస్తేనే ఫలం నువ్వు పోగొట్టుకోవు పోగొట్టుకోవు అని చెప్పినటువంటి ఆ ప్రభువుకి నువ్వు ఆయన మీద ఆశ పెట్టుకుని బ్రతుకుతూ ఉంటే నిన్ను ఎందుకు ఆశీర్వదించడు? ఎందుకు నీకు ఫలాన్ని ఇవ్వడు? ఎందుకు నీకు దీవెన ఇవ్వడు? దావీదు ఆశ దేవుని యొక్క వాక్యం ఆయన మీదే పెట్టుకున్నాడు. సౌలు ఆ సౌలు అనబడే పౌలు కూడా ఏ దాని మీద ఆశ పెట్టుకున్నాడు అనంటే ఆ ప్రభు మీదే ఆశ పెట్టుకున్నాడు. మరి నువ్వు ఏ దాని మీద పెట్టుకున్నావు? నీ ఆశ ఏమిటి? చాలా మంది ఆశపడతారు, నేను కలెక్టర్ కావాలని ఆశపడతాడు. చాలా మంది ఆశపడతారు, నేను పెద్ద ప్రొఫెసర్ను కావాలని ఆశపడతాడు. చాలా మంది నేను పెద్ద రాజకీయ నాయకుని కావాలని ఆశపడతారు. చాలా మంది ఆ వారికి ఉన్నటువంటి దానిని బట్టి వాళ్ళు మరి వేరు వేరు వాటిని ఆశించేటువంటి వాళ్ళుగా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఏది అయినా ఆయన ఇవ్వకుండా నీకు లభించదు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అనంటే, ఆయన ఇవ్వకుండా భూమి మీద నువ్వు ఏది కూడా పొందలేవు. ఆయన సెలవు లేకుండా నువ్వు ఒక మెతుకు అన్నాన్ని కూడా లోపలికి మింగలేవు. విషయాన్ని నువ్వు మర్చిపోబాక. బలం ఉందిలేని విర్రవీగవద్దు, ధనం ఉందిలేని విర్రవీగవద్దు, మరి అధికారం ఉన్నదని నువ్వు విర్రవీగవలసిన పరిస్థితి లేనే లేదు. నువ్వు నిమిత్త మాత్రుడివి. నీలాంటి వాళ్ళు భూమి మీద నీ అంతలో బోలెడు మంది వచ్చి చనిపోయారు. నీలాంటి వాళ్ళు భూమి మీద, ఈ యొక్క భూమి మీద నీ అంతలాగా ఉన్నటువంటి వాళ్ళు బోలెడు మంది వచ్చి చనిపోయారు. నీ ఆశ దేవుడై ఉండాలి. ఎవరై ఉండాలండి? నీ ఆశ దేవుడై ఉండాలి. అప్పుడు దీవించబడతావు. నీ బలాన్ని ఉపయోగించి నువ్వు ఎంత ధనవంతుడు కావాలని చూసినా అది నీ వల్ల కాదు, దేవుడు ఇవ్వాలి. అందుకని తన ప్రియులు నిద్రించుచుండగా, అందుకని ఏమని రాయబడిందండి? తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి దయచేయుచున్నాడు అని రాయబడుతూ వచ్చింది. తనకిష్టమైనటువంటి వాళ్ళు అలాగుంటారు. వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఎలాగ వాళ్ళు చక్కగా బ్రతుకుతూ ఉన్నారు అని అంటే ఆయన దయచేయుచున్నాడు. ఆయన అవసరమైతే నీకు ఎడారిలో నీటి బుగ్గలను పుట్టించగలిగినటువంటి వాడు. ఆయన అవసరమైతే ఏమీ లేనటువంటి చోట పెద్ద వృక్షాన్ని పుట్టించగలిగినటువంటి వాడు. ఆయనకు అసాధ్యమైనది ఏముంది?
మీరు చెప్పండి, ఆయనకు అసాధ్యమైనది ఏమైనా ఉందా? మనకు అసాధ్యం, ఆయనకు సాధ్యాలు. కాబట్టి మోషే ఏదాన్ని కోరుకున్నాడు అని అంటే, ఐగుప్తు ధనం కంటే దేవుని యొక్క ప్రజలతో ఉండటం, దేవునితో ఉండటం, దేవుని యొక్క ప్రజలతోటి శ్రమ పడటం అనేది ఇష్టపడ ఇష్టంగా భావిస్తూ వచ్చా. ఇది మన ఆశ అయి ఉండాలండి. మోషే వలె మన ఆశ దేవుని వైపే ఉండాలి మన ఆశ. లోకంలో చాలా మంది హేళన కూడా చేస్తారు, భయపడాల్సిన అవసరం లేదు. దుష్టులు దేవుని యొక్క ప్రజలను అవమానపరుస్తూ ఉంటారు. దుష్టులు దేవుని యొక్క బిడ్డలను మరి వాళ్ళు మరి అవమానపరచడానికి వాళ్ళు ఆ విధంగా ఉంటారు. అలాంటి వారిని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేనే లేదు. ఆయన నిన్ను దీవించగలడు. కాబట్టి మన ఆశ ఏమై ఉండాలి అని అంటే ఆ ప్రభు అయి ఉండాలి. ఇంకా ప్రసంగి ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, ప్రసంగి యొక్క ఆశ ఏమిటి అని అంటే చూడండి, ప్రసంగి ఏమన్నాడంటే సమస్తము వ్యర్థమే, భూమి మీద ఉన్న ప్రతిదీ కూడా వ్యర్థమే. ఒకడు గాలికై ప్రయాసపడుతున్నాడు, వాడి ప్రయాస ఈడేం చేస్తాడంటే అందరిని మోసం చేస్తాడు. అందరిని మోసం చేసి డబ్బులు సంపాదించడానికి చూస్తాడు. చివరికి నానా అవస్థలు పడి చనిపోతాడు. నానా అవస్థలు పడి చనిపోతాడు. కారణం ఏమిటంటే వాడు పెద్ద దొంగ. కాబట్టి ఈ దొంగకి ఎట్లాగ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆయనకి తెలియదా? తప్పకుండా తెలుసు. కాబట్టి ఈ యొక్క ప్రసంగి ఏమని మాట్లాడుతున్నాడంటే సర్వము వ్యర్థమే, భూమి మీద నరుడి యొక్క ప్రయాస అంతా కూడా వ్యర్థమే అని తేరిన ఫలితార్థం ఏమిటి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటమే. మానవ కోటికి ఇది విధి. ఆయన శాసనాల ప్రకారంగా నడవటం, న్యాయయుక్తంగా జీవించటం, ఇది మనిషికి నియమింపబడుతూ వచ్చినటువంటి న్యాయ విధి అని రాబడుతూ వచ్చింది. కాబట్టి మనము అలాంటి ఆశ కలిగి ఉండాలి. ఇది మన ఆశ అయి ఉండాలి. ఇంకోటి తెలుసా మీకు, సాతానికి కూడా కొన్ని ఆశలు ఉన్నాయి. ఆశ ఏమిటి అని అంటే మనల్ని చెడగొట్టాలని. కాబట్టి అక్కడ రాబడుతూ వచ్చింది యెషయా గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో, పాతాళము అంట అంటే సాతానుకు సంబంధించినటువంటి లోకం ఈ యొక్క అపరిమితంగా నోరు తెరుచుకొని ఎదురు చూస్తూ ఉందంట. అపరిమితంగా ఎదురు చూస్తూ ఉందంట. అది రాయబడుతూ వచ్చింది. కాబట్టి పాతాళం యొక్క ఆశ ఏమిటి అని అంటే లోకంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇట్లా ఇసిరేస్తా ఉంటుంది. ఆ యొక్క పాతాళానికి సాతానుడు ఇసిరేస్తానే ఉంటాడు.
అక్కడ పోయిన తర్వాత ఏమంటాడు? యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో చెప్పబడుతూ వచ్చింది, నువ్వు కూడా మాలాగే బలహీనుడు అయ్యావా? దేవుని వాక్యాన్ని చెప్పినా సరే వాడు ఇంకా బలహీనంగానే ఉన్నాడు, నువ్వు మాలాగే ఇంకా బలహీనుడు అయ్యావా అని మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆశ ఏది? మన ఆశ ప్రభు ప్రభు అయి ఉన్నాడా? మన ఆశ ఏమిటి? ప్రభు దగ్గర మనము సాగిలపడదాం. ఒకవేళ ప్రభు నీకు ఆశగా లేకపోతే నువ్వు నష్టంలో ఉన్నావు. ఒకవేళ ప్రభువు నీవు ప్రభువుని నీవు ఆశగా కలిగి లేకపోతే నీకు ఇబ్బందులు తప్పవు. కాబట్టి ప్రభు దగ్గర సాగిలపడు. ఇప్పటికైనా నిన్ను నీవు సెపరేట్ చేసుకో. ఇప్పటికైనా ఆయన వైపు చూడు. ఆయనను నీవు మరి ఆయన మీద ఆశ కలిగి ఉండు, ఆయన మీద నమ్మిక కలిగి ఉండు, ఆయన నిన్ను దీవిస్తాడు. ఆ విధంగా ప్రభు మనకి సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుంటాం.